ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. tularashi వారికి ఫిబ్రవరి 12, 13, 14 తేదీల్లో దినఫలాల ప్రకారం అంటే చాలా కీలకమైన రోజుగా ప్రత్యేకంగా చెప్పాలి అంటే మధ్యాహ్నం తర్వాత హఠాత్తుగా సరిగ్గా 2:40 లోపే మీ జీవితాన్ని ఒక్కసారిగా మార్చేలా చేసే ఒక ముఖ్యమైన వార్త మీ వరకు రాబోతుంది. ఈ వార్త మీరు ఊహించనిది కావచ్చు,
మా వద్ద ఎటువంటి మొండివారికైనా మందు పెట్టబడును. కేవలం భార్యాభర్తల ప్రేమ సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ యొక్క మందు పెట్టబడును. ఈ మందును ఒక చుక్క మూత్రంలో కలిపి పెట్టవలెను. ఎంత మొండివారైనా, ఆడవారైనా మగవారైనా మారాల్సిందే. మరుగు మందు కోసం సంప్రదించండి. 8125199068.
ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి సమాధానం కూడా కావచ్చు, లేదా ఆగిపోయిన పని ఒక్కసారిగా ముందుకు కదిలే సంకేతం కూడా కావచ్చండి. ఈ సమయంలో మీరు చేసే ఒక చిన్న తప్పు కూడా ఫలితాన్ని మార్చేయొచ్చు. అలాగే మీరు చూపించే ఓర్పు, నమ్మకం మీరు ఊహించని శుభ ఫలితాలని తీసుకురాగలదు. ఈ వీడియోలో ఆ వార్త ఏ విషయానికి సంబంధించినది, ఎవరికి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, ఆ సమయంలో మీరు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, tularashi వారికి దైవానుగ్రహం ఎలా ఉంది అనేటువంటి విషయాలని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పి విషయం మీకు ఆ వార్తని మీకు అనుకూలంగా మార్చేనుకునే ముఖ్యమైన సంకేతంగా కూడా ఉండవచ్చు. ముఖ్యంగా tularashi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే tularashi వారు బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల మాత్రం అగ్ని పర్వతంలో ఆలోచనలు మరిగే వ్యక్తులండి. వాళ్ళ మనసు చాలా లోతైనది, సాధారణంగా ఎవరికి సులభంగా అర్థం కాదు. tularashi వారికి ఒకరిపై నమ్మకం కలగడానికి చాలా సమయం పడుతుంది. కానీ ఒక్కసారి నమ్మితే ఆ నమ్మకాన్ని ప్రాణంలా కాపాడుతారు. వాళ్ళ మనస్తత్వంతో ప్రధానంగా ఉండేది లోతైన భావోద్రేకం. వీళ్ళు పై పైకి మాట్లాడరు, పై పైగా నవ్వరు, పై పైగా ప్రేమించరు. ఏదైనా చెయ్యాలి అనుకుంటే పూర్తిగా చేసేస్తారు, లేదా అస్సలు చెయ్యరు. tularashi వారి స్వభావం అయితే అస్సలు కాదండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే tularashi వారు తమ బాధని బయటకు చెప్పరు. లోపల ఇంత కష్టాన్నైనా నేనే బాగున్నాను అని చెప్పి మనస్తత్వం వీళ్ళది. అయితే అదే సమయంలో వాళ్ళని ఎక్కువగా చూపిన వాళ్ళని వాళ్ళ మనసు ఎప్పటికీ మర్చిపోదు. ప్రతీకారం కోసం కాకపోయినా జీవితం ఒక రోజు కోసం న్యాయం చేస్తుందన్న నమ్మకం మాత్రం గట్టిగా ఉంటుంది. tularashi వారు చాలా ప్రాక్టికల్గా గమనిస్తారు. ఎవరు నిజం, ఎవరు నాటకం చేస్తున్నారో వెంటనే గమనిస్తారండి. కానీ అది బయటకు చూపించరు. ఎవరినైనా సరే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రేమ విషయానికి వస్తే tularashi వారు అతి లోతుగా ప్రేమిస్తారు. వాళ్ళ మనసులో ఆటలు ఉండవు, మోసాలు ఉండవు, అధికారం కాదు, అంకిత భావమే ఉంటుంది. కానీ అదే ప్రేమలో ద్రోహం జరిగితే వాళ్ళ మనసు ఒక్కసారిగా మూసుకుపోతుంది. మళ్ళీ ఆ స్థాయిలో ఎవరికైనా దగ్గర అవ్వడం కూడా చాలా కష్టం. వాళ్ళలో మరో గొప్ప లక్షణం ఏమిటి అంటే పునర్జన్మ లాంటి శక్తి. ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ లేచి నిలబడే అద్భుతమైనటువంటి మనోధైర్యం tularashi వారికి ఉంటుంది. అందుకే tularashi వారు సాధారణమైన మనుషులు కాదు, వాళ్ళు మౌనంగా పోరాడే యోధులని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క tularashi వారికి చంద్రుడు, శని ప్రభావం, శివానుగ్రహం మూడు కలిపి tularashi వారికి జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. ఇటీవల మానసిక ఒత్తిడి, మాటల్లో చెప్పలేని బాధ, లోపల దాచుకున్న కోపం ఇవన్నీ మీలో ఎక్కువైపోయాయండి. కానీ ఈ రోజు నుంచి అవి ఒక్కొక్కటిగా తగ్గే సూచనలు మీకు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. మధ్యాహ్నం వచ్చే వార్త ఏం జరగబోతుంది? మధ్యాహ్నం 2:40 లోపే ఈ సంఘటనతో ఏదో ఒకటి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కాల్ లేదా మెసేజ్ మీకు తప్పకుండా రాబోతుంది. ఆగిపోయిన పని మళ్ళీ ముందుకు రావడం కానీ, డబ్బు బాకీ చెల్లింపు విషయం తేలడం కానీ, దూరమైన వ్యక్తి నుంచి అకస్మాత్తుగా సమాచారం, ఇంట్లో పెద్దల ద్వారా ఒక నిర్ణయం కానీ, లేదా మీ గురించి ఎవరో కీలకటంగా మాట్లాడడం. ఈ వార్త మొదట కొంచెం టెన్షన్ కలిగించవచ్చు, కానీ చివరికి మేలు మీకు మేలు చేసే దిశలోనే ఉంటుందన్నమాట. ఈ సమయంలో తొందరగా మాట ఇవ్వకండి, కోపంతో సంప్రదించకండి. మౌనంగా వినడం మీకు చాలా లాభంగా ఉంటుంది. tularashi వారు ఎక్కడా కూడా చాలా అంటే కూల్గా కనిపించిన లోపల లోతుగా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ యొక్క tularashi వారికి రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 3, 7, కలిపి వచ్చే రంగులు వచ్చేసి నేవీ బ్లూ, ఆరెంజ్. అలాగే ఈ యొక్క రాశివారు tularashi వారు ఎప్పుడూ కూడా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుని దృష్టి, అమ్మవారి కరుణ tularashi వారిపై ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం లేదా రాత్రి ఇలా చేయగలిగితే మరింత మంచిది. ఇక దీపాన్ని వెలిగించి ఓం నమః శివాయ అని 11 సార్లు జపించండి. మనసులో ఒక కోరికను మాత్రమే కోరుకోండి. ఆ కోరిక ఆలస్యమైన తప్పకుండా నెరవేరే మార్గంలో పడుతుందన్నమాట. శుభ సంఖ్యలు చెప్పుకున్నాం కదా, 3, 7, 3. ఏ సంఖ్య ఏ టైంలో ఏ తేదీల్లో డబ్బు మొత్తంలో మొబైల్ నెంబర్లో ఎక్కడైనా కనిపిస్తుంది మీకు దైవ సంకేతంగా తప్పకుండా భావించండి. అలాగే ఈ యొక్క tularashi వారికి రేపటి రోజున తూర్పు దిక్కు ప్రయాణం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ యొక్క ఫిబ్రవరి 12, 13, 14 తారీఖులు మారడం మొదలయ్యి ఈరోజు వచ్చిన ఆ వార్త మీ జీవితానికి ఒక మలుపుని అవ్వబోతుందన్నమాట. నమ్మకం పెట్టుకోండి, ధైర్యంగా ఉండండి, దైవం మీ వైపే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడు కూడా చాలా ముందుండి ఆలోచనలు చేస్తూ ఉంటారండి. హఠాత్తుగా మీ జీవితంలో కొన్ని వార్తలు రేపటి రోజున కనిపించబోతున్నాయండి. మీరు ఖచ్చితంగా అదృష్టమని చెప్పుకోవాలి. ఒక మంచి అవకాశం కానీ చెప్పుకోవాలి. మీరైతే అంత ఈజీ కాదండి, సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఎవరైనా కానీ మన జీవితంలో ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి tularashi వారు విష్ణు సహస్రనామాలు, విష్ణుదేవుని యొక్క ఆరాధన, సూర్య ఆరాధన, సూర్య నమస్కారాలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలాభిషేకం కానీ ఇలా చేసుకుంటూ ఉండండి. వీలుంటే గనక ఈ రోజున మీ ఇంట్లో టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, ఓం నమ శివాయ అనే బీజాక్షర మంత్రాన్ని తప్పకుండా మీ ఇంట్లో ప్రతిధ్వనించేలా చేసుకోండి. ఈరోజు మీరు చక్కగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీకు ఎక్కువగా కూడా ఉంటుంది. అలాగే మీ జీవితానికి అన్నీ కూడా వృత్తి రంగాల వారికి ఈరోజు మీ జీవితంలో తప్పకుండా విజయాన్ని అయితే సాధించగలుగుతారు. సో చూసారు కదండి వీడియో. కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.